జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థిగా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య సునీత ఇవాళ నామినేషన్ దాఖలు చేయనున్నారు. హంగు ఆర్భాటానికి తావు లేకుండా తొలి సెట్ నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారికి సమర్పిస్తారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు మరో నలుగురితో వెళ్లి నామినేషన్ వేస్తారు. ఈ నెల 19న మరో సెట్ నామినేషన్ పత్రాల దాఖలు సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహణకు బీఆర్ఎస్ సన్నాహాలు చేస్తుంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, హరీష్ రావుతో పాటు పార్టీ ముఖ్య నేతలందరూ ఈ ర్యాలీలో పాల్గొంటారని బీఆర్ఎస్ వర్గాలు వెల్లడించాయి. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థిగా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య సునీత ఇవాళ నామినేషన్ దాఖలు చేయనున్నారు. హంగు ఆర్భాటానికి తావు లేకుండా తొలి సెట్ నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారికి సమర్పిస్తారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు మరో నలుగురితో వెళ్లి నామినేషన్ వేస్తారు. ఈ నెల 19న మరో సెట్ నామినేషన్ పత్రాలు దాఖలు సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహణకు బీఆర్ఎస్ సన్నాహాలు చేస్తుంది. ఇక party working president KTR, Harish రావుతో పాటు పార్టీ ముఖ్య నేతలందరూ ఈ ర్యాలీలో పాల్గొంటారని బీఆర్ఎస్ వర్గాలైతే వెల్లడించాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు.
ఎస్ అనిల్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత మరి కాసేపట్లో నామినేషన్ దాఖలు చేయనున్నారు. షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయంలో మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేస్తారు. ఈ యొక్క నామినేషన్ కార్యక్రమానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటుగా మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, అదేవిధంగా మిగిలిన కొందరు నేతలందరూ కూడా షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయానికి వెళ్తారు. అయితే అక్కడ మాగంటి సునీతతో పాటు నలుగురు మాత్రమే ఎన్నికల నిబంధనల ప్రకారం నలుగురు మాత్రమే లోపలికి ఎలో చేస్తారు కాబట్టి వారు మాత్రమే వెళ్ళి మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేస్తారు. సాదా సీదాగా నామినేషన్ దాఖలు చేసేందుకు సిద్ధమయ్యారు. సో కొద్దిసేపటి క్రితమే ఆనవాయితీగా దివంగత నేత జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ ఆయన రెగ్యులర్గా ఆయన నామినేషన్ దాఖలు చేస్తున్నప్పుడల్లా ఆయన మూడోసారి ఇక్కడ గెలిచారు కాబట్టి పెద్దమ్మ తల్లి గుడికెళ్ళి అక్కడ పూజ అనంతరం నామినేషన్ దాఖలు చేస్తారు. సో అలా కొద్దిసేపటి క్రితమే మాగంటి సునీత పెద్దమ్మ తల్లి ఆలయానికి వెళ్ళారు. అక్కడ పూజ కార్యక్రమం అనంతరం మరి కాసేపట్లో తెలంగాణ భవన్కి వస్తారు. తెలంగాణ భవన్కి వచ్చిన తర్వాత ఆల్రెడీ తెలంగాణ భవన్కి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేరుకున్నారు. యూసఫ్గూడ డివిజన్ సమావేశం తెలంగాణ భవన్లో ప్రారంభమైంది. సో ఆ సమావేశంలో ప్రస్తుతం కేటీఆర్ ఉన్నారు. సో మాగంటి సునీత తెలంగాణ భవన్కి మరి కాసేపట్లో రాగానే మీడియాతో మాట్లాడతారు. మీడియాతో మాట్లాడిన తర్వాత ఇక్కడ నుంచి తెలంగాణ భవన్ నుంచి నేరుగా షేక్పేట తహసీల్దార్ కార్యాలయం అంటే పార్క్ హయత్ హోటల్ పక్కన ఉన్నటువంటి షేక్పేట తహసీల్దార్ కార్యాలయంకి వెళ్తారు. అక్కడ 10:30 మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేస్తారు. దాఖలు చేసిన తర్వాత అవసరం అక్కడ నామినేషన్ దాఖలు చేసిన తర్వాత మీడియాతో మాట్లాడే అవకాశం ఉంటుంది, మాట్లాడతారు, లేకపోతే తెలంగాణ భవన్కి వచ్చి మాట్లాడతారు అనేది కూడా మరి కాసేపట్లో మనకి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తుంది. సిట్టింగ్ స్థానం ఖచ్చితంగా గెలిచి తీరుతామని ధీమా వ్యక్తం చేస్తుంది. మొత్తం 6 డివిజన్లు ఉండగా 6 డివిజన్లకి ఒక్కొక్క డివిజన్కి ముగ్గురు నుంచి నలుగురు చొప్పున బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కీలక నేతలందరూ కూడా ఇన్ఛార్జీలుగా నియమించారు. ఇప్పటికే వారందరూ కూడా ఆయా డివిజన్లో ప్రచారం విస్తృతంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి సో జూబ్లీ హిల్స్ నియోజకవర్గం సిట్టింగ్ స్థానం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అత్యధికంగా మెజారిటీతో గెలవబోతుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెబుతుంది. కాకపోతే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో గతంలో అంటే 2023 శాసనసభ ఎన్నికల సమయంలో 3,79,000 ఓట్లు ఉంటే ఈసారి 3,98,000 ఓట్ల వరకు పెరిగాయి. అంటే దాదాపుగా 23,000 ఓట్లు పెరిగాయని అధికారులు చెబుతున్నారు. సో అందులో దొంగ ఓట్లు ఎక్కువగా ఉన్నాయని బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపణ చేస్తుంది. దానిలో భాగంగా చోరీకా ఓట్ అంటే ఒకవైపు రాహుల్ గాంధీ ఓట్ చోరీ జరుగుతుంది అని దేశవ్యాప్తంగా రాజ్యాంగం పట్టుకొని ఆయన ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇక్కడ చోరీకా ఓట్ జరుగుతుంది, అంటే దొంగ ఓట్లు ఎక్కువగా ముద్రణ ఎక్కువగా జరిగింది. సో ఆ యొక్క దొంగ ఓట్లతో కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక రకంగా గెలవాలని ఇలాంటివి చేస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. కాబట్టి దానిపైన ఇప్పటికే స్టేట్ ఎలక్షన్ సీఈఓకి కంప్లైంట్ చేసింది. సో కంప్లైంట్ చేసి 24 గంటలు అవుతుంది. చర్యలు తీసుకోకపోతే మాత్రం ఈరోజు మధ్యాహ్నం హైకోర్టు కూడా వెళ్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పారు. అవసరమైతే ఢిల్లీకి కూడా వెళ్ళి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఆ యొక్క బీఆర్ఎస్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికకు సంబంధించి ఎప్పటికప్పుడు kcr దీనిపైన రివ్యూ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ సర్వేలు కూడా చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఎడ్జ్ ఉంది, ఖచ్చితంగా గెలిచి తీరుతామని సర్వేలు కూడా చెప్తున్నట్టుగా కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. దానిలో భాగంగా నిన్న సాయంత్రం ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో బీఆర్ఎస్ అధినేత kcr తో బీఫామ్ తీసుకున్నారు మాగంటి సునీత. అదేవిధంగా మాగంటి సునీత బాబు, ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు కూడా తీసుకున్నారు. వారి అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. సో బీఫామ్తో పాటుగా ఎన్నికల ఖర్చుల నిమిత్తం 40 లక్షల రూపాయల చెక్కును కూడా kcr ఇచ్చారు మాగంటి సునీతకి. సో ఇక మరి కాసేపట్లో తెలంగాణ భవన్కి మాగంటి సునీత రానున్నారు. వచ్చిన తర్వాత కేటీఆర్తో భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత ఇక్కడ నుంచి ఫస్ట్ ముందుగా మీడియాతో మాట్లాడతారు. ఇక్కడ నుంచి నేరుగా తహసీల్దార్ షేక్పేట తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేస్తారు. అయితే రెండో సెట్ నామినేషన్ దాఖలు చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది. అయితే ఈ నెల 19వ తారీఖు రోజు అంటే ఆదివారం అయినప్పటికీ కూడా నామినేషన్ వేసేందుకు అవకాశం ఉన్న నేపథ్యంలో సో ఆదివారం రోజు పెద్ద ఎత్తున భారీ ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. సో ఇక్కడ తెలంగాణ భవన్ నుంచి షేక్పేట తహసీల్దార్ కార్యాలయం అంటే పార్క్ హయత్ హోటల్ పక్కన ఉన్నటువంటి షేక్పేట తహసీల్దార్ కార్యాలయం వరకు కూడా పెద్ద ఎత్తున భారీ ర్యాలీ నిర్వహించాలి. ఆ ర్యాలీలో భాగంగా రెండో సెట్ అదే రోజు నామినేషన్ దాఖలు చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది. కాబట్టి సో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం సిట్టింగ్ స్థానం కాబట్టి ఆల్రెడీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి దివంగత నేత గోపీనాథ్ సుపరిచితుడు కాబట్టి సో మాగంటి సునీత ఖచ్చితంగా సుపరిచితురాలు కాబట్టి ఆయా నియోజకవర్గ ప్రజలకు సో ఆ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలిచి తీరుతుంది. కాకపోతే 23,000 ఓట్లు దొంగ ఓట్లు కాంగ్రెస్ పార్టీ ముద్రణ చేసింది, అంటే అధికారులు తప్పిదం ఉంది కాబట్టి సో ఖచ్చితంగా అధికారులపైన చర్యలు తీసుకోవాల్సిందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి చూడాలి మరి కాసేపట్లో మధ్యాహ్నం సమయంలో నామినేషన్ దాఖలు చేసిన తర్వాత హైకోర్టుకి వెళ్తారని చెప్పేసి కూడా మనకి విశ్వసనీయ సమాచారం. కాకపోతే ఇప్పుడు ఆల్రెడీ యూసఫ్గూడ డివిజన్ సమావేశం తెలంగాణ భవన్లో జరుగుతుంది కాబట్టి ఒక డివిజన్ సమావేశానికి సంబంధించి యూసఫ్గూడలో కూడా ఎక్కువగా ఓట్లు ఉన్నాయి కాబట్టి అంటే దాదాపుగా 3,95,000 ఓట్లు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉంటే యూసఫ్గూడ డివిజన్లో అంటే రహమత్ నగర్లో హైయెస్ట్ ఓట్లు ఉంటాయి. డివిజన్లో దాదాపుగా 80,000 ఓట్లకు పైగా రహమత్ నగర్ డివిజన్లోనే ఉన్నాయి. తర్వాత అత్యధికంగా ఉన్నటువంటి ఓట్లు యూసఫ్గూడ డివిజన్ కాబట్టి యూసఫ్గూడ డివిజన్కి సంబంధించి చాలా కీలక నేతలందరినీ కూడా ఇన్ఛార్జిగా పెట్టారు. సో పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా వద్దిరాజు రవిచంద్ర, గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి, సో మిగిలిన క్లస్టర్ ఇన్ఛార్జీలను కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నియమించింది. సో ఈ యొక్క సమావేశం తెలంగాణ భవన్లో జరుగుతుంది. సమావేశానికి కేటీఆర్ హాజరయ్యారు. సో కార్యకర్తలకు వచ్చినటువంటి డివిజన్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఒక దిశానిర్దేశం చేస్తున్నారు. కాబట్టి సో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానం గెలిచేందుకు మాత్రం అన్ని విధాలుగా కూడా ప్లాన్ చేస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు ఇంటింటికి తీసుకెళ్లి సో తెలియపరచాలి. కారు కావాలా బుల్డోజర్ కావాలని ఒక నినాదంతో జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతుంది. బుల్డోజర్ అంటే కాంగ్రెస్, కారు అంటే బీఆర్ఎస్ పార్టీ. కారు అయితే అందరు కూడా సురక్షితంగా ఉంటారు, బుల్డోజర్ వస్తే ఇవాళ ఖచ్చితంగా మీ ఇళ్లను కూల్చివేస్తుంది అనే ఒక నినాదంతో ఉప ఎన్నికల్లో ఇదే నినాదంతో బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్తుంది. ఆ విధంగా ఇంటింటికి వెళ్తుంది, ప్రచారం చేస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి ఒక బాకీ కార్డు ముద్రణ చేసింది, ప్రింట్ చేసింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఎన్ని, ఇంతవరకు ఎన్ని హామీలు నెరవేర్చారు, ఇంకా పెండింగ్లో ఏమేమి హామీలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 22 నెలలు కావస్తుంది, 100 రోజుల్లోనే అనేక హామీలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి సో బాకీ కార్డుకి సంబంధించి కూడా ఇంటింటికి తీసుకెళ్లి వాళ్ళకి చెప్పి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి, అంటే గతంలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నది కాబట్టి హైదరాబాద్లో చేసినటువంటి అభివృద్ధి, ముఖ్యంగా బస్తీ దవాఖానాల గురించి, వీటన్నిటి గురించి కూడా ప్రజలకు వివరించి ఖచ్చితంగా సిట్టింగ్ స్థానం గెలిచి తీరుతామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే ధీమా వ్యక్తం చేస్తుంది. మరి కాసేపట్లో ప్రస్తుతం అయితే అనిల్, మాగంటి సునీత, దివంగత నేత మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయంలో పూజలు నిర్వహిస్తున్నారు. సో అది ముగిసిన వెంటనే ఆమె అక్కడి నుంచి నేరుగా తెలంగాణ భవన్కి వస్తారు. వచ్చిన తర్వాత కేటీఆర్తో భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత మీడియాతో మాట్లాడతారు. ఇక్కడ నుంచి నేరుగా షేక్పేట తహసీల్దార్ కార్యాలయంకి వెళ్ళి అక్కడ మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేస్తారు. అనిల్.
Right Saidulu, thank you. AP మంత్రి నారా లోకేష్ మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
డెవలప్మెంట్, ఎక్విప్మెంట్ టెస్టింగ్ మన బ్లూ స్టార్ లీడర్షిప్తో కలిసి కూడా అదే డిస్కస్ చేశాం. వాళ్ళకి హీట్ పంప్ ఆంధ్ర రాష్ట్రం తయారు చేస్తే జర్మనీకి పంపించాలి టెస్టింగ్కి, సర్టిఫికేషన్కి. ఆ సర్టిఫికేషన్ ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు, ఇదే ఎకో సిస్టంలో మీరు పెట్టండి అని వాళ్ళు కూడా మేము పెట్టుబడులు పెడతాం ఆ ఎకో సిస్టమ్ కానీ వాళ్ళు కూడా చెప్తాం జరిగింది. సో వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ చేస్తున్నాం. సో అందుకే కంప్రెస్డ్ బయోగ్యాస్ అంతా ఒక జోన్లో, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక జోన్లో, సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక జోన్లో, ఆటోమోటివ్ ఒక జోన్, డ్రోన్ సిటీ కర్నూలు అట్లా ఒక జోన్లో క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని 2047కి $2.4 ట్రిలియన్ ఎకానమీగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి కూటమి ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం అడుగులేస్తాం జరుగుతుంది. ఇంకా విశాఖపట్నానికి వచ్చేగల మా లక్ష్యం ఒకటే, గ్రేటర్ విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ని $1 ట్రిలియన్ ఎకానమీ చేయాలి. 1 ట్రిలియన్, 2.4 ట్రిలియన్లో 1 ట్రిలియన్ అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ చేయాలని. హైదరాబాద్కి 30 సంవత్సరాలు ఏదైతే పట్టిందో అది 10 సంవత్సరాలు విశాఖపట్నం చేసి చూపించాల లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. దానికోసం విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ అని నామకరణం చేసి దానికి ప్రత్యేకంగా అధికారులను కూడా నియమించి ఇంటిగ్రేటెడ్ ప్లానింగ్ అంటే ఎయిర్పోర్ట్స్ కానివ్వండి, రైల్వేస్ కానివ్వండి, రోడ్స్, ఎడ్యుకేషన్ కానివ్వండి, కంపెనీలు ఎక్కడ రావాలి, ఎట్లా మొత్తం జోన్ ప్లానింగ్ చేయాలి. ఎట్లయితే గతంలో chandrababu నాయుడు గారిని హైదరాబాద్ని ఎట్లయితే ప్లాన్ చేశారో ఆ అప్రోచ్ తీసుకుని best in class, world class planning చేయాలి. ఒక పక్కన విశాఖపట్నంలో, అమరావతి ఈ రీజన్ రెండోది, మూడోది రాయలసీమ ఎకనామిక్ కారిడార్, ఇట్లా 3 స్పెసిఫిక్ ఎకనామిక్ కారిడార్స్ చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఆయనతో తిరిగి వచ్చినప్పుడు కూడా ఆయన చాలా క్లారిటీ ఇచ్చారు. ఇంతేకాకుండా మీరు చూస్తే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నంబర్ 1గా నిలబడుతుంది. మేము ఎంఓయూల పైన కూడా సంతకాలు పెట్టట్లే, మేము టైం వేస్ట్ అంటున్నాం, మేము ఇమీడియట్గా ఎగ్జిక్యూషన్కి వెళ్తున్నాం. ఆర్సెలర్ మిత్తల్తో ఇప్పటికి మాకు ఎంఓయూ లేదు, ఆంధ్ర రాష్ట్రానికి ఎంఓయూ లేదు, బట్ ఫౌండేషన్ నవంబర్లో చేస్తున్నాం. టీసీఎస్ కూడా ఎంఓయూ లేదు, but we are starting the centre in November. ఎంఓయూలు పిచ్చి కాదు, ఎగ్జిక్యూషన్, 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 సింగిల్ ఫోకస్తో మేము పనిచేస్తున్నాం. చాలామంది గతంలో అడిగారు, దావోస్కి వెళ్ళారు, పక్క రాష్ట్రాలు ఎంఓయూలు చేశారు, మీరేం చేశారు? ఫాలోఅప్లు జరుగుతాయి. దావోస్లో గూగుల్ క్లౌడ్ CEO Kurian గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ కలుస్తాం జరిగింది. ఫాలోఅప్ మీటింగ్ చేసి ఎంతవరకు వచ్చింది అన్ని డిస్కస్ చేశాం. మొన్న టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు నేను బాంబేలో కలిసినప్పుడు నేనే స్వయంగా స్టేటస్ అప్డేట్ ఇచ్చా.
టాటా గ్రూప్ కంపెనీ ప్రాజెక్ట్స్ అన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఏంటి, ఒక్కొక్క ప్రాజెక్ట్ ఏ స్టేటస్లో ఉంది, ఎక్కడ గ్యాప్ ఉంది, గ్యాప్ ఆంధ్ర రాష్ట్రం సైడ్ ఉందా, టాటా గ్రూప్ సైడ్ ఉందా, ఓపెన్గా డిస్కస్ చేసాం. ఇట్లా చాలా పాజిటివ్గా, చాలా ప్రోయాక్టివ్గా మేము ముందరగలుగుతాం. ఇప్పటికీ నా బ్యాగ్లో మీరు చూస్తే టాప్ 10 ఇన్వెస్టర్స్ ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారో వాళ్ళన్ని డీటెయిల్స్ ఆ బ్యాగ్లో ఉంది. ఒక ఫోల్డర్ ఉంటుంది. రిలయన్స్ అవ్వచ్చు, టాటా అవ్వచ్చు, జిందాల్ అవ్వచ్చు, స్టేటస్ అప్డేట్ ఎవ్రీ వీక్ నా ఆఫీస్ నాకు అప్డేట్ ఇస్తుంది. ఆ ఫోల్డర్ నా బ్యాగ్లో ఇప్పటికీ ఉంది. సో ఎప్పుడైనా వాళ్ళు కలిసినా, ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడినా, బస్ ఇదిగోండి ఇది అప్డేట్, this is the status అని మేము చెప్తున్నాం. అంతేకాకుండా ప్రతి ప్రాజెక్ట్ వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేశాం. నేను నా గ్రూప్లో ఆ కంపెనీకి సంబంధించిన చైర్మన్ గారు ఉంటారు, సంబంధించిన శాఖ మంత్రులు ఉంటారు. ఒక ఉదాహరణ ఇస్తాం. రిలయన్స్ సిబిజీ ప్రాజెక్ట్ ఉంది. ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి నేను చైర్మన్గా ఉన్నా కనుక నేను, ఎనర్జీ మంత్రి గొట్టిపాటి రవి గారు, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఆ గ్రూప్లో ఉన్నారు. ఎనర్జీ సెక్రటరీగా విజయానంద్ గారు రెవెన్యూ సెక్రటరీ ఉన్నారు. అట్లా రిలయన్స్లో ఉన్న ఎగ్జిక్యూషన్ టీం కానివ్వండి, పెట్రోలియం సంబంధించిన CEO గారు కూడా ఆ గ్రూప్లో ఉన్నారు. ఒక వారం వాళ్ళ దగ్గర నుంచి అప్డేట్ రాకపోతే నేను మొన్న పెట్టా, ఏంటి ఇంకా అప్డేట్ రాలే, ఏంటి what is the status, మీరు ఎవ్రీడే పెట్టమంటున్నాను, మీరు ఎందుకు వారం తీసుకున్నారు నేను వాళ్ళని అడుగుతున్నా. ఎందుకంటే బాబు సూపర్ 6లో మేము ఇచ్చిన తొలి హామీ 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం, బోత్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ రంగంలో మేము ఇచ్చిన ఫస్ట్ ప్రామిస్. దానికి మేము ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం, అహర్నిశలు కష్టపడుతున్నాం. ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఆ 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఒక IT రంగంలోనే ఒక ఛాలెంజ్గా నేను తీసుకున్నాను, 5 లక్షల ఉద్యోగాలు కల్పించాలి IT alone ఒక ఛాలెంజ్గా తీసుకున్నాను. అండ్ రాబోయే రోజుల్లో మీరు చూస్తారు ఎవ్రీ వీక్ అనౌన్స్మెంట్స్ ఉంటాయి. ఎందుకంటే చాలా కష్టపడ్డాం ఈ 17 నెలలు అహర్నిశలు కష్టపడ్డాం. మంత్రులందరం కలిసి పనిచేస్తున్నాం. ఏ ఒక్క కంపెనీ పోకూడదని పక్క రాష్ట్రం ఒక్క కంపెనీ వెళ్ళినా మేము ఫాలోఅప్ చేస్తాం. ఎందుకు పోయింది, ఎక్కడ తప్పు చేసాం తెలుసు, ఎందుకు తప్పు చేస్తున్నాం, కరెక్షన్ ఎట్ట చేయాలి. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. 2019 నుంచి 24 వరకు ఎవరు ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడేవారు కాదు, ఒక్కరు పెట్టుబడి పెట్టేదానికి వచ్చేవారు కాదు, ఓన్లీ విధ్వంసమే. అలాంటిది 16-17 నెలల్లో మీరు చూస్తే ఇన్వెస్ట్మెంట్స్ సెంటర్ ఆఫ్ డిస్కషన్గా ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. That is the strength. దీనికి ప్రధానమైన కారణం డబుల్ ఇంజిన్ సర్కారే కాదు, డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్. అనేక రాష్ట్రాల్లో డబుల్ ఇంజిన్ సర్కారులనే, కానీ ఆంధ్ర రాష్ట్రంలోనే డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ఉంది. అది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో, ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఇద్దరు కలిసికట్టుగా పనిచేసి ఎస్ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్దాం, అన్ని రంగాల్లో ముందలు తీసుకెళ్దాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఏ స్థాయికి వచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం కొత్త రిఫార్మ్స్ తీసుకెళ్లాలంటే డైరెక్ట్గా వాళ్ళు చెప్తున్నారు, ఇతర రాష్ట్రానికి కొంచెం టైం పట్టొచ్చేమో, ఆంధ్ర రాష్ట్రానికి మెసేజ్ పెట్టండి, ఒక ఫోన్ కొట్టండి, ఇమ్మీడియట్గా అయిపోతాయి.
ఇట్లా మొన్న లేబర్ రిఫార్మ్ సంబంధించి మాకు ఫీడ్బ్యాక్ వచ్చింది. ఎలక్ట్రానిక్స్లో పెద్ద ఎత్తున మేము ముందరికి వెళ్ళాలని నేను మంత్రి గారిని కోరినప్పుడు ఈ రిఫార్మ్స్ చేసేయండి, ఎవరైతే ఫస్ట్ చేస్తారో వాళ్ళకే ఛాన్స్ ఇస్తామని చెప్పారు. 15 రోజుల్లో చేసి చూపించాం మేము, 15 డేస్లో చేసి చూపించాం. ఇట్లా కష్టపడుతున్నాం. కానీ ఇదంతా సాధించాలంటే ప్రజల సహకారం కూడా చాలా చాలా అవసరం. మనందరం కలిసికట్టుగా పనిచేయాలి. కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నంబర్ 1 చేయాలని ప్రజలు కూడా నేను కోరుకుంటూ, ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాను.
I would like to ask one question. The Washington Post recently published an article that many towns across the USA are refusing to establish these data centers in their city limits, in their town limits. They claim it consumes a lot of power, first thing. Second, it consumes a lot of water. It needs a lot of water to cool down the country. So they have taken unanimous decision in their council meetings not to entertain data centers in their city limits, in their town limits. Not one, a number of towns across the US. Washington published exactly. Second thing, it also claims it to run the show. So there will be run the show. So there will be no further employment. They give employment only for the construction. After the construction, once the show runs, they don't need any personnel. No, there will be no employment possibilities. These things I would like to get clarification.
Clearly they are content. We are not content. Clearly those cities are very content in life. We are not content. We are hungry for investments. There is a very big difference. That is the unfortunate thing. Please allow me to finish. You have asked a question. You should give me a chance to answer the question. I am very clear. We are creating a separate corridor for them, for these data centers, where energy is going to be independent of it. There's no second thoughts about it. Power prices are not going to go up. We are the only state in India that is reducing power prices. 13 paise we have reduced. 2, water once charged, they recycle that water. 3, it is not just about the jobs that a data center creates. It's about the greater ecosystem that a data center creates. It is called edge computing for a reason. A lot of companies, a lot of financial services companies want to be closer to these centers for the single reason that their computational speed, every millisecond matters. So it's unfortunate that certain cities globally don't have the leadership vision to create a 25x multiplier. Because the AI is here. Either you embrace it or you get replaced. The two things that are going to happen. As a state, as a country, we have decided to embrace it. We have decided to train.
Succeed. A lot of people in the past who had no vision said, does computer give you food? A lot of critics made this, a lot of critics said if you sit in front of a computer, there'll be a lot of radiation and you will die. Okay, if Mr. Naidu did listen to them, then Hyderabad wouldn't be what it is today. So when you have certain people who don't understand the vision, who don't appreciate what it takes to create the multiplier impact, that's where you have short-sighted leadership. Whilst in Andhra Pradesh, we have visionary leadership. On the flight back from Delhi to Amravati, the Honorable Chief Minister took a review meeting with CMO as IT Minister. I was there. We had a review, clear direction on how do we create this 25x multiplier impact, what are the sectors, who are the leaders of the sectors, how do you create the entire ecosystem. That was the line and that was the direction given to us. And rest assured, we will deliver on it.
Sir, Lokesh గారు, ఇంత పెద్ద పరిశ్రమ నిన్న ఎంఓయూ జరిగేటప్పుడే ప్రతి ఒక్క ఆంధ్రుడు అమ్మయ్య అనుకుంటారు, ఆంధ్రప్రదేశ్ భూములు వస్తుంది. అటువంటిది 99 సర్వే భూములని వైసీపీ విమర్శలు చూస్తాం, దాన్ని ఏమంటారు?
అంటే మీరు అది వైకాపాని ప్రశ్నించాలి, నన్ను అడిగితే నేను సమాధానం అడిగి చెప్పగలుగుతా కదా. మొన్న కౌన్సిల్లో బొత్స గారు మాట్లాడుతూ కంపెనీలు మీరు రూపాయికే ఇస్తున్నారు భూములు అంటే నేను చాలా స్పష్టంగా చెప్పింది రెండే రెండు సంస్థలకు మేము ఇచ్చాం, ఒకటి టీసీఎస్, రెండోది కాగ్నిజెంట్. ఇది కాకుండా నేను ఎవరికైనా ఇచ్చుంటే నాకు మీరు నిరూపిస్తే ఇదే ఫ్లోర్ పై నేను రాజీనామా చేస్తానని సవాల్ కూడా చేశాను. ఆయన ఏం మాట్లాడలేదు. సెకండ్, ఆయన్ని ఛాలెంజ్ చేశా, ఈ సంస్థలకి ఇస్తాం తప్ప మీరు చెప్పండి అంటే ఆయన ఏం మాట్లాడలేదు. ఆయనకి తెలుసు ఇది మంచి నిర్ణయం అని, ఏం మాట్లాడలేదు. వీడియో కూడా ఉంది, it's on record. 25,000 IT ఉద్యోగాలు అనేది it creates an economic impact north of 15,000 crores. 15,000 crores economic impact was 25,000 jobs. So it matters, everything adds up. So ఒక పక్కన టీసీఎస్, కాగ్నిజెంట్, యాక్సెంచర్ ఇట్లా అనేక కంపెనీలు తీసుకొస్తున్నాం, జీసీసీలు తీసుకొస్తున్నాం, ఇంకో సైడ్ డేటా సెంటర్స్ తీసుకొస్తున్నాం. We are building the entire ecosystem. It is not about one company, one investment. మీరు దయచేసి గమనించండి, మొత్తం ఎకో సిస్టమ్ బిల్డప్ చేస్తున్నాం. ఇప్పుడు చాలా మంది రహేజాస్కి గతంలో హైదరాబాద్లో knowledge, I think it's called Knowledge City, ఎందుకు ఇచ్చారన్నారు. చాలా మంది ప్రశ్నించారు. ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు తెలుసా ఎకో సిస్టమ్? 1 lakh, 1 lakh IT people are working. ఆనాడు క్రిటిక్స్ మాట ఎన్నుంటే ఆ లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేది కాదు స్వామి ఈరోజు. So it takes a certain amount of vision. అది గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి ఆ విజన్ ఉంది కనుక మేము పనిచేయగలుగుతున్నాం.
గతంలో ఎవ్రీ ఫ్రైడే అంటే వైసీపీ ప్రభుత్వం వైజాగ్లో ఫ్రైడే వచ్చిందంటే ఎవరు ఎయిర్పోర్ట్ జరుగుతుంది, కోర్టు నుంచి ఎవరు స్టే తెచ్చుకోవాలనే ఉండేది. మీరు వచ్చిన తర్వాత ఎవ్రీ మంత్ గ్రోత్ అంటూ IT company ఎన్ని ఇన్వెస్ట్మెంట్ వైజాగ్ తీసుకొస్తా ఉన్నారు. ఆ కంపారిజన్ పబ్లిక్ కూడా గమనిస్తా ఉన్నారు.
అంటే ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి. ఇప్పుడు విజనరీకి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రాన్ని ఎట్లా ముందలు తీసుకెళ్ళాలి, తలసరి ఆదాయం ఎట్లా పెంచాలి. మీరు ఒకసారి చూడండి, 1998లో అనుకుంటా ఆనాడు మెకన్జీని తీసుకొచ్చి విజన్ 2020 అని క్రియేట్ చేశారు chandrababu నాయుడు గారు. విజన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. చాలామంది ఎగతాళి చేశారు, ఈయన విజన్ 2020 అంటున్నాడు, ఏమవుతుంది, ఈయన ఉంటాడు అప్పటికి, ఇట్లా అనేక మంది ఎగతాళి చేశారు. Look at Hyderabad today boss, compare Hyderabad to Chennai, compare Hyderabad to Bengaluru. ఈరోజు హైదరాబాద్లో ఇంత వైబ్రెంట్ ఎకో సిస్టమ్ వచ్చిందంటే దానికి కారణం ఆ విజన్. ఐఎస్బి వచ్చిందంటే కారణం ఆ విజన్. Outer ring road.
మంత్రి కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్పై ప్రభుత్వం వేటు వేస్తుంది. పలు ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పీసీబీలో ఓఎస్డీగా నియమితులైన సుమంత్ డిప్యూటేషన్పై మంత్రి కొండా సురేఖ వద్ద పనిచేస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పీసీబీలో నుంచి అనంతరం డిప్యూటేషన్పై మంత్రి పేషీకి పంపారు. అప్పటి నుంచి సుమంత్పై అనేక ఆరోపణలు వెల్లువెత్తాయి. ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకోవడం, అధికారులపై ఒత్తిడి, పీసీబీలో జోక్యం చేసుకోవడం సహా పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందాయి. కొందరు నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయానికి కూడా ఫిర్యాదు చేరడంతో సంబంధిత అధికారులను ఆదేశించినట్లు సమాచారం. మంత్రి కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్పై ప్రభుత్వం వేటు వేసింది. పలు ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పీసీబీలో ఓఎస్డీగా నియమితులైన సుమంత్ డిప్యూటేషన్పై మంత్రి కొండా సురేఖ వద్ద పనిచేస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పీసీబీలో నుంచి అనంతరం డిప్యూటేషన్పై మంత్రి పేషీకి పంపారు. అప్పటి నుంచి సుమంత్ పై అనేక ఆరోపణలు వెల్లువెత్తాయి. ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకోవడం, అధికారులపై ఒత్తిడి, పీసీబీలో జోక్యం చేసుకోవడం సహా పెద్ద ఎత్తున ఫిర్యాదులైతే అందాయి. కొందరు నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయానికి కూడా ఫిర్యాదు చేరడంతో సంబంధిత అధికారులను ఆదేశించినట్లు కూడా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
కొండా సురేఖ ఓఎస్డీని టెర్మినేట్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి ఆయనపై వచ్చినటువంటి ఆరోపణలే ప్రధాన కారణంగా తెలుస్తా ఉంది. ఏదైతే ఆయనపై గత కొన్ని రోజులుగా కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తా ఉన్నాయి. ఆయన ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఆయన ఎంప్లాయీగా కాంట్రాక్ట్ పద్ధతిలో అక్కడ నియమితులై ఆ తర్వాత కొండా సురేఖ వద్ద ఓఎస్డీగా ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే 2023 డిసెంబర్ 17వ తేదీన ఆయన కాంట్రాక్ట్ పద్ధతిలో అక్కడ జాయిన్ కావడం జరిగింది. అదేవిధంగా గత ఏడాది డిసెంబర్ 16వ తేదీతోటి ఆయన గడువు ముగిసింది. అయినప్పటికీ ఆయన కాంట్రాక్ట్ గడువును మరొక ఏడాది పాటు పొడిగించడం జరిగింది. ఈ ఏడాది డిసెంబర్ 16వ తేదీ వరకు ఆయన ఏదైతే కాంట్రాక్ట్ ఇంకా పొడిగింపు ఉంది, ఇప్పుడు డిసెంబర్ 16వ తేదీ వరకు కూడా ఆయన కొనసాగాల్సి ఉంది. కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఆయనపై వచ్చినటువంటి ఏవైతే ఆరోపణలే ప్రధాన కారణంగా ఆయన టెర్మినేషన్ కు కారణంగా తెలుస్తా ఉంది. ఓఎస్డీగా కొండా సురేఖ వద్ద ఆయన ఏదైతే పేషీలో ప్రధానంగా డిప్యుటేషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ ఇతర పేషీలకు సంబంధించి ఆ పేషీకి సంబంధించినటువంటి వాటిల్లో ఆయన జోక్యం ఎక్కువగా ఉండేదని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తాయి. దేవాదాయ శాఖ అదేవిధంగా అటవీ శాఖలో కూడా బదిలీలు పోస్టింగ్లకు ఆ డబ్బులు తీసుకుని పోస్టింగ్లు ఇప్పిస్తున్నారని చెప్పేసి నేరుగా సీఎం కార్యాలయానికి కూడా ఆయనపై పలు ఏవైతే ఫిర్యాదులు కూడా అందినట్టు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏదైతే ఇంటర్నల్ గా ఆయనపై ఏదైతే అక్కడ ఏదైతే ఆయనపై ఎంక్వైరీ కూడా జరిగినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఆయనపై చర్యలకు ప్రభుత్వం ఉపకరించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ప్రధానంగా ఆయన ఏవైతే ఆయనపై వచ్చినటువంటి ఆరోపణల విషయంలో పెద్ద ఎత్తున ఇటీవల నుంచి పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. కొంతమంది స్టోన్ క్రషర్ల ఎవరైతే క్రషర్ల బిజినెస్ మ్యాన్స్ ఉంటారో వారి వద్ద నుంచి పెద్ద ఎత్తున వసూళ్లకు పాల్పడినట్టుగా కూడా తెలుస్తా ఉంది. మేడారం జాతర పనులకు సంబంధించి నిధుల గోల్మాల్లో కూడా ఆయన హస్తం ఉంది అని చెప్పి కూడా ఆరోపణలు వస్తా ఉన్నాయి. ఈ ఆరోపణలన్నీ కూడా ప్రభుత్వం తీవ్రంగా తీసుకుంది. విచారణలో ఇవన్నీ కూడా తేలడంతో ఆయనను ఆ విధుల నుంచి తప్పిస్తున్నట్టుగా కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సభ్య కార్యదర్శి రవి గుగులోతు నిన్న ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన యొక్క టర్మినేషన్ తక్షణమే అమల్లోకి వస్తుందని చెప్పి కూడా నిన్న ఈ టర్మినేషన్ లెటర్ లో క్లియర్ గా పొందుపరచడం జరిగింది. ఏదైతే ప్రస్తుతం ఇప్పటికే మంత్రుల మధ్య ఇటు మంత్రి కొండా సురేఖ, అదేవిధంగా ఇటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య ఇప్పటికే ఇటు మాటల యుద్ధం కొనసాగుతా ఉంది.
Right
కొంతమంది ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రులు తనపై ఏవైతే కుట్ర చేస్తున్నారని చెప్పి మంత్రి కొండా సురేఖ ఆరోపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఓఎస్డీపై వేటు పడటం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనిపిస్తా ఉంది. Anil.
Raju, thank you.
Breaking news. Srikakulam జిల్లా పలాస పోలీస్ స్టేషన్ వద్ద హైడ్రామా నెలకొంది. పోలీస్ స్టేషన్ ముందు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ధర్నాకు దిగారు. తమ కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారని పోలీస్ స్టేషన్ ముందు మాజీ మంత్రి అప్పలరాజు ఆందోళన చేపట్టారు. అక్రమ కేసులతో వైసీపీ కార్యకర్తలను పోలీసులు వేధిస్తున్నారని అప్పలరాజు మండిపడ్డారు. పోలీసులు అదుపులోకి తీసుకున్న వైసీపీ కార్యకర్తలను విడిచిపెట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
పలాస పోలీస్ స్టేషన్ని చీకటిమయం చేసినటువంటి ఒక బ్లాక్ డే ఈరోజు. ఏంటి అన్యాయం నాకు అర్థం కాదు, ఏంటి దౌర్భాగ్యం అసలు. ఈ మాత్రం దానికి పోలీస్ స్టేషన్లు ఎందుకండి? పైలు వేణు అన్నటువంటి మా కార్యకర్త, మా అనుచరుడు ఈరోజు సాయంత్రం తీసుకొని వచ్చారు స్టేషన్కి. ఎందుకు తీసుకొచ్చారంటే నో ఆన్సర్, ఒక కంప్లైంట్ లేదు, ఒక నోటీస్ లేదు, అక్రమం ఏమనంటే ఇంతేనండి. అంటే ఎందుకు అంత తలబిరుసు ప్రవర్తన అసలు నాకు అర్థమవడం లేదు. నాకు నకిలీ మద్యం మీద, అదనపు వసూలు మీద నిన్న నిరసన కార్యక్రమం చేశాము, ర్యాలీ చేశాము, రాష్ట్ర వ్యాప్తంగా చేశాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఏమి నకిలీ మద్యం ఈ ప్రభుత్వమే కదా పట్టుకుంది, ముఠాలను పట్టుకుంది, వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులు కదా పట్టుకుంది, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఐడెంటిఫై చేశారు కదా. రాష్ట్రం మొత్తం కార్యక్రమాలు బాగా జరుగుతాయి, ఈ జిల్లాలో మాత్రం ఈయన పర్మిషన్ ఇవ్వడు. ఈయన కేవలం ఈయన పోస్టింగ్ కాపాడుకోవడానికి అని చెప్పి ఈ పార్టీ పెద్దలకి సాటిస్ఫై చేయడానికి చేస్తున్నటువంటి యాక్షన్ ఇది. ఈ నియోజకవర్గంలో ఒక మైనర్ గాల్ మీద అర్ధరాత్రి 12 గంటలకి 1 గంటకి దాడి జరిగితే అరెస్ట్ చేయించుకోలేకపోయావు నువ్వు ఒక ఎస్పీవి. నీ పోలీస్ స్టేషన్లో ఇద్దరు వ్యక్తుల మీద దాడి జరిగితే కనీసం అరెస్ట్ చేసుకోలేకపోయావు నువ్వు ఒక ఎస్పీవి. This is your real face, this is your real character. నీ స్టేషన్లో దాడి జరిగితే అరెస్ట్ చేసుకోలేకపోయావు నువ్వు.